సైన్యమండి, చాలా భయంకరమైన సైన్యము. 1,85,000 మంది ఇజ్రాయేల్ ప్రజల మీద దాడి చేయడానికి వచ్చారు. రాత్రికాల సమయమందు దేవుని సేవకుడు ప్రార్థన చేసి ప్రశాంతంగా పనుకున్నాడు. Praise lord. ఉదయము లేవగానే ఆమేన్, నా ప్రభువారు యుద్ధాన్ని ముగించేశాడు. చప్పట్లు కూడా దేవుని మహింపరచు. 1,85,000 మందిని ఒక్క దేవదూత వచ్చి సంహరించి వాళ్ళందరినీ, వీరు ఇశ్రాయేలు ప్రజలు నిద్ర లేవగానే యుద్ధము ముగించేశాడు, శత్రువును హతమార్చాడు, శత్రువు చచ్చిపోయాడు. ఈ పగటి వేళ నీ కుటుంబంతో ఏ యుద్ధాలు జరుగుతున్నాయో నాకు తెలియదు, ఏ పోరాటాలు జరుగుతున్నాయో నాకు తెలియదు, ఏ భయంకరమైన యుద్ధ సన్నివేశం నీ కుటుంబంలో ఉంది. అనారోగ్యమైన యుద్ధం జరుగుతుండొచ్చు, ఆర్థికమైన యుద్ధం జరుగుతూ ఉండొచ్చు, అశాంతమైన యుద్ధం జరగొద్దు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య యుద్ధం జరగొద్దు. ఈ పగటి వేళ ఇంటికెళ్ళి దేవుని మీద ఆధారపడి ప్రశాంతంగా తిని దేవుని కప్పచెప్పి నిద్రపోయి లేవు, యుద్ధము ముగించేస్తాడు ప్రభువారు. చప్పట్లు కూడా దేవుని మహింపరచు. ఇది నమ్మితే చాలు, దేవుడు నీ పక్షాన్ని యుద్ధం చేసే దేవుడు, దేవుడు నీ పక్షాన జయాన్నిచ్చే దేవుడు. నీ ఓరికే ఉండు, నువ్వు భయపడద్దు. ప్రభువారు అంటున్నాడు, ఆ రాత్రి కాలమందు, ప్రైజ్ లార్డ్, ఆ రాత్రి కాలమందు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు? దేవుని స్తుతించి దేవుని మీద ఆధారపడి, అయ్యా మా పితరులకు చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చయ్యా, మేం భయపడతలేదు, నువ్వే మాకు తోడుండవని ప్రశాంతంగా పడుకుంటే నా ప్రభువారు నమ్మదగిన దేవుడు. ఆ రాత్రి ముగిసే తెల్లవారే సమయానికి ఆమేన్ యుద్ధాన్ని ముగించేశాడు. 1,85,000 మంది అస్సూరు సైన్యాన్ని హతమార్చాడు నా ప్రభువారు. నీ శత్రువులు కూడా నా ప్రభువారు హతమార్చునుగాక. నమ్మితే చాలు, ఓరుకుంటే చాలు, భయపడకుంటే చాలు, దేవుని మీద విశ్వాసం ఉంటే చాలు, దేవుని మీద నమ్మకం ఉంటే చాలు. నా ప్రభువారు నమ్మదగిన దేవుడు. నీకు ఏ యుద్ధమైనా జరగని, ఆమేన్. ఆ యుద్ధాలన్నిటిలో నీ పక్షాన నా ప్రభువారు యుద్ధం చేస్తున్నాడని మర్చిపోవద్దు. నీ బిడ్డలు నీ మాట వింటలేదా? ఇది యుద్ధ పోరాటమే కదా. నీ మాట విననప్పుడు త్రికరణ శుద్ధి కలిగి దేవుని పాదముల దగ్గరికి వచ్చి, ఆనాడు నమ్మదగిన దేవుడు అయ్యా, మీరు మాట్లాడే నీ వాక్యము తాడా, యెషయా గ్రంథ ప్రవచన వాక్యం చెప్పారయ్యా, నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధం చేస్తానన్నావు కదయ్యా. ప్రభువా, నా యుద్ధాలు నీకు తెలుసు, నా పోరాటాలు నీకు తెలుసు, నేనేం చేయలేను. ఇప్పటి వరకు నా పోరాటాలు నేను చేశాను, నా యుద్ధాలు నేను చేశాను, నాకు జయం రాలేదు. ఇక నుంచి నువ్వు కలుగు చేసుకో, నా పక్షాన నువ్వు యుద్ధం చేయి అని దేవునికి అప్పచెప్పి చూడు. నువ్వు నిద్రలేసే సమయానికి అన్ని సిట్రౌట్ అవును గాక, పరిస్థితులన్నీ సర్దమవును గాక, ఏ శత్రువుని ముందు నిలబడకుండా ఉండును గాక, ఏ శత్రుని పొలిమేరలో ఉండకుండా వెళ్ళిపోవును గాక. ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.